ప్రియ భగవద్బంధువులారా, రేపు, ఎల్లుండి, ఆవలెల్లుండి 3 దినాలు ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో HHSF ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తోంది. శ్రీమాన్ కొఠారి వారి యొక్క ఇనిషియేటివ్తో ఇక్కడ మన శ్రీమాన్ లక్ష్మీనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉండేటటువంటి కార్యకర్తలు మన ఎగ్జిబిషన్ సొసైటీ ఈ ప్రాంగణంలో ఇక్కడ ఉండేటటువంటి సనాతన సంప్రదాయానికి, ధర్మానికి సంబంధించినటువంటి అనేక సేవా సంస్థల యొక్క సమాగమం, ఇది ఒక కుంభమేళాలాగా దీన్ని ఇక్కడ నిర్వహణ చేస్తూ ఆరంభం చేయబోతున్నారు. దానికి ఈ పూట అంకురార్పణ జరుగుతోంది. గతంలో ఇది చెన్నై మహానగరంలో జరుగుతూ ఉండేది. మేము ఆ కార్యక్రమాన్ని కూడా 2-3 సార్లు వెళ్ళడం జరిగింది. ఈసారి హైదరాబాద్లో దీన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ జరిపి ఇన్ని సేవా సంస్థలు సమాజానికి తమ యొక్క శక్తిని, తమ యొక్క యుక్తిని, తమ యొక్క సేవని అందిస్తున్నాయి. సమాజం మన యొక్క సేవల ద్వారా ఈ రకమైనటువంటి ఉపయోగాన్ని, లాభాన్ని పొందుతోంది అనే విషయాన్ని తెలియచేసే ఒక ఉద్యమానికి నాంది పలుకుతున్నందుకు ఈ కార్యకర్తలందరికీ కూడా మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. దాన్ని ప్రోత్సహించడానికి వచ్చిన మీ అందరికీ కూడా మంగళాశాసనాలు చేస్తున్నాం. మన ధర్మాన్ని గురించి మనం పెద్దల ద్వారా విన్నాం. భారతీయులు ఎప్పుడూ పబ్లిసిటీ కోరుకోలేదు. మార్కెటింగ్ స్ట్రాటజీస్ మన వాళ్ళకి ఎప్పుడూ అవసరం లేకపోయింది. ఎందుకనంటే మన వాళ్ళు ఎప్పుడూనూ ఈ భాగం నాది, ఇంత మేరే నాది అని అనుకున్నటువంటి వ్యక్తులు కారు. ఈ భూమిని అంతటినీ కూడా నా స్థానము అని అనుకున్నటువంటి విశాల హృదయం కలిగినటువంటి వ్యక్తులు. పృథు చక్రవర్తి అని ఆయన ఉండేవాడు. శ్రీమద్ భాగవతం ఆయన గురించి మనకి తెలియచేస్తుంది. ఆయన ఈ భూమి మీద ఒకసారి అనావృష్టి ఏర్పడితే తినడానికి తిండి దొరక్క, త్రాగడానికి నీళ్ళు అందక, ఈ భూమి మీద ఉండే ప్రాణికోటంతా పరితపిస్తుంటే ఆ మహనీయుడు బయలుదేరి ఈ భూమిని ఒక గో రూపంలో సందర్శించి దీన్ని నేను సంహరిస్తా అని సిద్ధపడ్డాడు. భూమి అడుగుతుంది, ఏమయ్యా నేను గోవుని కదా, నన్ను నువ్వు సంహరించడానికి సిద్ధపడుతున్నావు, నీకు ఇది ధర్మమయా అంటే ఆ మహనీయుడు చెప్పాడండి, ధర్మం అనేది బాధ్యతని నిర్వర్తించే వ్యక్తికి ఉండాల్సినటువంటి కర్తవ్యము. నీ బాధ్యతను నువ్వు మర్చిపోతే నువ్వు స్త్రీవైనా పురుషుడవైనా దండనార్హుడవే అవుతావు సుమా. నీ బాధ్యత ఏమి? ఈ భూమి మీద ఉండేటటువంటి సకల ప్రాణికోటిని సవ్యముగా పాలించుట, అంటే వాళ్ళకు కావలసిన ఆహారాల్ని ఇవ్వడం నీ బాధ్యత. కానీ దాన్ని నువ్వు విస్మరిస్తున్నావు, నీ సంతానం అంతా కూడా శోకించేటట్టు చేస్తున్నావు, కనుక నీకు దండన తప్పదు. భూమి సంతోషపడి, రాజా నువ్వు చాలా మంచి మాట చెప్పావు, నేను అంగీకరిస్తున్నా, నేను ఇస్తానయా, కావలసిన వాటన్నిటినీ పిండడానికి నువ్వు సిద్ధపడు. ఒక్కొక్క జాతికి కావలసినటువంటి ఆహారం ఏదో దాన్ని నేను ఇస్తా, తీసుకో. ఆ జాతికి సంబంధించిన ఒక పాత్రని తయారు చెయ్యి. పాలు ఆవు ఇవ్వాలి అని అంటే ఒక దూడ కావాలి, ఒక గిన్నె కావాలి, పితికేవాడు కావాలి. ఇందాక మన స్వామీజీ చెప్పారు, మన భాగయ్య గారు చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు, మనకి రిసోర్సెస్కి కొరత లేదు, చేసే వ్యక్తుల యొక్క జెన్యువిటీ అది కావాలి, అది కోరుకుంటున్నారు. పితికేవాడు కావాలి, కనుక నువ్వు పితికేవాడివి కా. ఒక్కొక్క జాతికి సంబంధించినటువంటి ఒక్కొక్క వ్యక్తిని పాత్రగా చేయి, నేను కావలసినంత ఆహారాన్ని ఇస్తానయా అని పృథివీ చెబితే, రాజు ఆ వేళ ఈ భూమి మీద ఉండేటటువంటి ఎన్ని రకాల జీవజాతులు, మనుషులు ఒక్కళ్ళే కాదు కదా, జంతువులున్నాయి, పక్షులున్నాయి, ఈ భూమి మీద యక్షులున్నారు, రాక్షసులున్నారు, గంధర్వులున్నారు, కిన్నరులున్నారు, కింపురుషులున్నారు, ఋషులున్నారు, పితరులున్నారు. ఈ భూమి మీదే కాదు, పైనుండే లోకాల్లో కూడా ఉన్నారు. 14 భువనాలు అన్నారే ఇందాక మనకి. అట్లాగా ఏ ఏ జాతికి, ఏ ఏ జీవజాతికి ఏదేది ఆహారమో దాన్ని దాన్ని ఈ భూమి ఆ వేళ ఇచ్చింది. అలా ఇచ్చేటట్లుగా చేసి ఈ భూమి మీద ఈ భూమి ద్వారా అన్ని జీవజాతులు బ్రతికేటట్టు చేసి దీన్ని ఒక కేంద్రంగా మార్చి ఎవరెవరు ఎక్కడెక్కడ బతకాలి, మనుషులు ఎక్కడ బతకాలి, క్రూర మృగాలు ఎక్కడ బ్రతకాలి, సాధు జంతువులు ఎక్కడ బ్రతకాలి, పక్షులు ఎక్కడ బ్రతకాలి, ఒక వ్యవస్థని రచించిన మహనీయుడు పృథు చక్రవర్తి. ఆయన యొక్క వ్యవస్థ వల్ల ఏర్పడ్డ ఈ ప్రాణికోటికి ఆధారం కనుక ఈ భూమికి ఆవేల్టి నుంచి పృథ్వీ అనే పేరు వచ్చింది అని మనకి భాగవతం చెప్తుంది. పృథ్వీ అనేది ఆయన వల్ల వచ్చింది. అప్పటిదాకా దీనికి పేరు అజనాభము అని ఉండేదిట. ఆ అజనాభం మారి పృథ్వీ అయిందన్నమాట. అంటే ఈ భూమి మీద ఉండేటటువంటి అన్ని ప్రాణుల యొక్క క్షేమాన్ని కాంక్షించిన జాతి మన జాతి. మన జాతి అనద్దు, అలాంటి జాతికి మనం వారసులమయ్యాం. మర్చిపోయాం దాన్ని వేళ. రకరకాల కారణాలు, విదేశీ పరిపాలన ప్రధానమైనటువంటి కారణం. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ఈ దేశానికి సంబంధించిన, ఈ జాతికి సంబంధించిన ఆలోచన ధోరణిని అందించగలిగే విద్యా విధానం లేకపోవడం ప్రధానమైనటువంటి కారణం. మనం ఇవాల్టికి కూడా దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఆలోచనల్లో ఇంకా మనకి స్వతంత్రత ఏర్పడకుండా ఇప్పటికీ ఇంకా మనం దాస్య భావనతోటే జీవితాన్ని కొనసాగిస్తున్నాం. మనకంటూ దేని మీద ఆధారపడక్కర్లేకుండా హాయిగా జీవించగలిగే ఒక స్వయం పోషక శక్తి ఉన్నప్పటికీ కూడా ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఇతర టెక్నాలజీస్ని తీసుకుని మనం మన యొక్క పద్ధతులని మనం కోల్పోతున్నాం. మీ అందరికీ తెలిసిన విషయాన్ని నేను చెప్తా, ఒక మాట చెప్పంటారా? మీ ఎంతమంది ఇండ్లల్లో సొంత ఇళ్ళు ఉన్నవాళ్ళు, ఫ్లాట్స్లో కాదు, అపార్ట్మెంట్స్లో కాదు, సొంత ఇళ్ళు ఉన్నవాళ్ళు మీ ఇండ్లల్లో మొక్కలు వేసుకుంటారో చెప్పండి. చాలామంది కనిపిస్తున్నారు. ఏ మొక్కలు వేస్తారు మీ ఇండ్లల్లో? ఏ మొక్కలు వేస్తారు? రకరకాల లైనింగ్స్, మంచి మంచి ఎర్ర ఎర్రగా ఉండే ఇంత ఇంత పుష్పాలు, లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి ముళ్ళు ముళ్ళుగా ఉండేటటువంటి మొక్కలు, అందానికి చూడటానికి బాగుండేట్టుగా ఉండే మొక్కలు మనం వేస్తాం.
చాలా మొక్కల్ని మనం కలుపు మొక్కలని వీడ్స్ అనే పేరు పెట్టి తీసేసాం. మన ఇండ్లల్లో తీసేసాం, మన పెరట్లలో తీసేసాం, మన కొండల్లోంచి తీసేసాం, మన తోటల్లోంచి తీసేసాం, మన వనాల్లోంచి కూడా తీసేసాం. కానీ మీకు అందరికీ తెలుసునో తెలియదో, ఆ మధ్యన కోవిడ్ వచ్చింది. ఇంకా చాలామంది మర్చిపోలేదు. ఇప్పుడు కూడా ఎవరికైనా కాస్త ముక్కు కారుతున్నా, అప్పుడప్పుడు తుమ్ములు వస్తున్నా, కోవిడ్ కోవిడ్ అని వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టడము, ఐసోలేషన్లో పెట్టడము, వెంటనే ఎప్పుడో మర్చిపోయినట్టు మాస్క్ తీసి మళ్ళీ టక్కమని ముక్కు కట్టడము, ఇలాంటివి ఇప్పుడు కూడా చేస్తున్నారు కదా. మీరందరూ విని ఉంటారు, చూసి ఉంటారు కూడా. ఆ కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ కోసం పరుగులు పెట్టిన వాళ్ళు కొందరు, ఇంకో ఏవో మందుల కోసం పరుగు పెట్టిన వాళ్ళు కొందరు, 2000 రూపాయలు ఖరీదు ఉండేదాన్ని 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కున్నటువంటి వాళ్ళు చాలామంది. ఆక్సిజన్ సిలిండర్స్ ఎందుకైనా పనికొస్తే 10ో 12ో పట్టుకొచ్చి ఇంట్లో పారేసుకుంటే రేపొద్దున దొరక్కపోయి మిగతా వాళ్ళు పోయినా నేను ఒక్కడినైనా ఇంకో కొన్ని ఎక్కువ రోజులు బతుకుతానని సిలిండర్స్ కోసమని పాట్లు పడ్డటువంటి వాళ్ళు కొందరు ఉంటూ ఉంటే, నెల్లూరు ప్రాంతంలో ఓ అక్షరాలు పెద్దగా చదువుకోనటువంటి ఓ ఆనందయ్య గారు తన పెరట్లో దొరికేటటువంటి ఆకులు పట్టుకొచ్చి దాంతో ఏదో ఒక చిన్న కషాయం కాచి ఏదో ఇంత ముద్ద తయారు చేసి పేస్ట్ అక్కడికక్కడే ఉడికించి ఇస్తే అప్పటిదాకా హాస్పిటల్లో రోజుకు 1,00,000 రూపాయలు హాస్పిటల్ ఫీజు కడుతూ, మందులు ఎక్స్ట్రా కడుతూ బతకాలి బతకాలని పాట్లు పడేవాళ్ళు ముక్కుకి ఆక్సిజన్ పెట్టుకుని ఆటోల్లో ఆయన దాకా వచ్చిన వాళ్ళు ఆయన ఇచ్చినటువంటి ఒక చెంచాడు మందు నోట్లో పోసుకున్న 5 నిమిషాలకి ఆక్సిజన్ సిలిండర్ తీసేసి ఆటో వాడిని పంపించేసి హాయిగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. విన్నారా ఇది? ఎంతమంది విన్నారు ఈ మాట? అలాంటి ఆయన్ని బలవంతంగా అణిచి ఆయన దగ్గర ఉండేటటువంటి ఆ ఫార్ములా తీసుకుని ఆ ఫార్ములాని తర్వాత రాజకీయ నాయకులు అందరూ కూడా ఆ పేరు మీద అందరికీ ఇచ్చి వాళ్ళు సంపాదించుకున్నారు. ఏమిటి వాడాడైనా? మీ ఇంట్లో మొలిస్తే దీన్ని కలుపు అని ఏది తీసి పారేస్తారో అలాంటి వాటితోటి తయారు చేసి ఇస్తే లక్షల రూపాయలైనటువంటి మందుల కంటే చాలా వేగంగా సమర్థవంతంగా పనిచేసి ప్రాణాలు పోసే. ఈ 1,00,000 రూపాయలు కట్టి ఖర్చు పెట్టిన వాళ్ళు ఒకళ్ళు బతికిన దాఖలాలు అయితే లేవు. కానీ ఆయన వేసిన దాంట్లో ప్రాణాలు పోయాయి అనుకున్నవాడు ఒక్కడు కూడా లేడు. అందరూ కూడా హాయిగా చక్కగా ఆరోగ్యకరంగా వెనక్కి తిరిగి వెళ్ళారు. ఎందుకు మీకు ఈ మాట చెప్తున్నా అంటే, మనకి స్వాతంత్ర్యం వచ్చింది అని అనుకున్నా ఏవి మనకి సహజంగా ప్రాణాన్నిచ్చి, శక్తినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగినటువంటి ఉన్నాయో అలాంటి వాటిని వీడ్స్ అనే పేరుతోటి తీసి బయట పారేసి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చినవేవో అవి మనకి మందులని తీసుకుని, అవి మనకి ఆరోగ్యం అని తీసుకుని బతికే ఒక స్థితి ఇవాల్టికి ఇంకా మనకి ఉంది. మీ అందరికీ తెలుసునో తెలీదో, డాక్టర్ని దూరంగా పెట్టాలంటే ఏదో పండు తినాలట. ఏంటది ఏమండి? యాపిల్. ఏమొస్తుంది అది తింటే? పైసలు ఖర్చు అవుతాయి, వస్తే ఒకటి రెండు రోగాలు వస్తాయి. మీ దేశంలో పండి మీ పెరట్లో పండే అరటిపండు అంటే అమ్మమ్మో అది తింటే ఆరోగ్యం పాడైపోతుందండి అని అనుకుంటారు. అవునా? అరటిపండు తింటే ఆరోగ్యం పాడైపోతుందండి, షుగర్ వచ్చేస్తుందండి అని అనుకుంటారు. అంటే మీ మీద, మీ ఇంట్లో పండే పండు మీద ద్వేషం పుట్టించి దాన్ని బయటికి పంపించి బయట నుంచి వచ్చినటువంటి యాపిల్ తినే అలవాటు మీకు చేశారు. అది మీకు పనికొస్తుందో పనికిరాదో మీకు, it's not a proven fact that apple gives you health. ఎవడన్నా ప్రూవ్ చేశాడా? ఏమో. అరటి పండు మాకు చిన్నప్పుడు చెప్పేవారండి, ఏదున్నా లేకపోయినా చక్కగా ఓ అరటి పండు తిని అరగ్లాసుడు పాలు తాగి పడుకుంటే హాయిగా నీ జీవితం గడుస్తుంది అనేవారు. కానీ ఇప్పుడు అరటిపండు అంటే భయం, దాన్ని ముట్టుకోవాలంటే భయం, అది తింటే ఏమొస్తుందో అని భయం. ఇది మన ఆలోచన ధోరణికి ఒక ఎగ్జాంపుల్. అంటే ఏదేది సహజంగా జీవితాన్ని ఆరోగ్యకరంగా, ఆనందదాయకంగా, సంపత్ప్రదంగా నడపగలిగేదో అలాంటి వాటిని మనం పక్కకి పెట్టి, వాటిని బలవంతంగా పక్కకి తోసి, వాటి మీద నేరారోపణ చేసి ఇవి మనకి అనారోగ్యకరాలనే స్టాంప్ వేసి, ఏవి మనకి బయట నుంచి వస్తాయో ఇవి నీకు ఆరోగ్యకరం, చక్కగా వాడుకోవయ్యా అని చెప్పే పద్ధతి స్వతంత్ర భారతం అయిన తర్వాత కూడా ఇంతకాలము సాగాయి.
సుమారు 75 సంవత్సరాల కాలం అట్లానే సాగుతూ వస్తోంది. ఇప్పటికీ ఆ పద్ధతుల్లో అదే సాగుతోంది. కానీ కనీసం ఇంతకాలం తర్వాత ఇప్పుడు ఈ దేశానికి కూడా ఒక ఆత్మ ఉంది, ఈ జాతికి కూడా ఒక చిత్తం ఉంది, ఒక సంకల్పం ఉంది. దీన్ని మళ్ళీ మనం ఒకసారి చూపించాలి అనే ఒక సంకల్పం మన వాళ్ళకి కలగడం చాలా సంతోషాన్ని కలిగించేటటువంటి అంశం. దీన్ని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచంలో ఎవడికి చేసినా మావాళ్ళు అనే భావంతో మనవాళ్ళు చేస్తారు. వాడికి కులం ఏమిటి, వాడి మతం ఏమిటి, వాడి జాతి ఏమిటి అనేది ఎప్పుడు చూడలా. ఒకసారి కృష్ణానదికి పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చాయండి, చాలాసార్లు వచ్చాయి. ఒకసారి వచ్చినప్పుడు మన సేవా కార్యకర్తలు కొంతమంది అక్కడ ఎవరెవరు ఆహారం లేక బాధపడుతున్నారో వాళ్ళకి కాస్త ఆహారాన్ని అందిద్దాము అని, వాళ్ళకు ఉండేటటువంటి అవసరాలు ఏవో తీర్చాలి అని మన వాళ్ళు అక్కడికి వెడితే, సరే అక్కడ వాళ్ళు కొంతమంది ఇస్తున్నారు, కానీ ఆ పక్కన ఇంకో కొంతమంది కూడా అలా ఇవ్వడానికి వచ్చారు. వాళ్ళు ఎవరైతే మా మతములో ఉన్నారో వాళ్ళందరికీ మాత్రమే మేము ఇవి ఇస్తాము అని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆ స్లిప్స్ ఇచ్చి, ఆ వచ్చిన వాళ్ళకి తప్ప అవసరం ఉండేవాడు ఎవడైనా మరొకడు వెడితే, no, you are unfit to be in this line, get out of this place అని పంపించేసిన మన వాళ్ళు చూశారు. పోనీ వాళ్ళు ఇచ్చేవేమిటి అక్కడ దాంట్లో అంటే కొబ్బరి నూనె బాటిల్సు, సెంటు బాటిల్సు, తల దువ్వుకునే దువ్వెనలు, తుఫాన్లో ఇళ్ళు వాకిళ్ళు పోయి అల్లల్లాడేటువంటి వ్యక్తికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి మెటీరియల్ అది. మన వాళ్ళు ఎప్పుడు నీ కులం ఏమిటి, నీ జాతి ఏమిటి, నీ మతం ఏమిటి అని అడిగి ఇంటికొచ్చిన అతిథికి అన్నం పెట్టి ఎరుగరు. ఎవడొచ్చినా ఆ సమయానికి నాకు ఒకటే రొట్టి చేతిలో ఉంటే సగం చింపి నీకిస్తా, సగం నేను తింటా, ఇద్దరం కలిసి హాయిగా ఈ సమయాన్ని గడుపుదాము అనే ప్రవృత్తి కలిగిన వ్యక్తులే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా. మనం చేసే సేవలన్నీ అట్లా చేసేవేనే. అది ఏ సేవైనా కానివ్వండి, అది ప్రాబబ్లీ ఏ ఆర్గనైజేషన్ అయినా ఈ దేశానికి సంబంధించిన సహజమైనటువంటి స్థితి అట్లాంటిది. అట్లానే సంపదలని పంచుకు పెరిగాయండి ఈ జాతి. ఆత్మీయతని జాగృతపరచాలి అనే సంకల్పంతో మన హెచ్ఎస్ఎఫ్ ఈవేళ ఇక్కడ ఎన్నెన్ని సంస్థలు ఉన్నాయో ఇలాంటి భావనా శైలి కలిగినటువంటి వారిని అందరినీ కూడా ఒక చోటకి తెచ్చి, వీరందరూ ఒక కుటుంబం, వీరందరిది భారతీయ ఆత్మ, ఇది మనందరిది, మనందరం దానికి శరీరం. మన ఆత్మని మనం కాపాడుకుందాం. మీకు ఏది బాగుండాలి చెప్పండి? మీ శరీరం బాగుండాలా, ఆత్మ బాగుండాలా? హలో, శరీరం బాగుండాలా, ఆత్మ బాగుండాలా? రెండు బాగుండాలి, రెండు బాగుండాలి. ఆత్మ లేనిదే శరీరం ఉండదు, శరీరం లేనిదే ఆత్మ పని చేయలేదు. చేత రెండిటినీ మనం జాగ్రత్త పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సేవా సంస్థలన్నీ మనకి ఆత్మ లాంటివి, మనని వెనక నుండి నడిపిస్తాయి. సమాజంగా ఉండే మనందరం నడవవలసిన వాళ్ళం ఏకసూత్రం మీద, ఏకతా భావనతోటి, ఒక కుటుంబ భావనతోటి మనం ఎవరమైనా కావచ్చు. మన పూర్వాచార్యులు అందరూ ఈ భావనని వారు ఆచరించి చూపించారు. రామానుజాచార్యుల వారు సమతామూర్తి కాగలిగారంటే ఈ భావన వారికి ఒక అద్భుతమైనటువంటి చేతనని ప్రసాదించింది. మనమందరం ఒకటి. ఈ జాతి కులానికి మతానికి ఎప్పుడూ ప్రాధాన్యాన్ని ఇవ్వలేదు. వ్యక్తిలో ఉండే సంస్కారానికి ప్రాధాన్యాన్ని ఇచ్చింది, వ్యక్తి యొక్క క్రియాకలాపానికి ప్రాధాన్యాన్ని ఇచ్చింది. అదృష్టం కొద్దీ మనం అలాంటి వంశాల్లో, అలాంటి జాతిలో పుట్టే సౌభాగ్యాన్ని పొందాం. ఇక్కడ మనకు వచ్చిన సేవా సంస్థలన్నీ కూడా ఆ రకమైనటువంటి ఆలోచన ధోరణితోటి వారి వారి యొక్క సేవా కార్యక్రమాలని వారి వారికి అవకాశం ఉన్నటువంటి రంగంలో వాళ్ళు చేస్తున్నారు. వాటిని మనం చూచి కులం మతం నిర్మూలన గురించి మనం మాట్లాడటలేదని మళ్ళీ పొరబడేరు మీరు. మన పూర్వులు ఎప్పుడు కుల నిర్మూలన, మత నిర్మూలన, జాతి నిర్మూలన చేయలేదు. కానీ అలాంటి హద్దులని దాటి ఆ అడ్డుగోడల పైకి లేచి ఆ పైనుండేటటువంటి మనందరిలో నడిపే దైవపు ఏకతని చూచినటువంటి మహనీయులు మనం అది చూస్తున్నామండి. ఇక్కడ ఈవేళ ఎన్నో సేవా సంస్థలు వచ్చి వాటి వాటి సేవలను ఇక్కడ మనకి చూపిస్తూ మా అందరిది ఒకటే లక్ష్యం, సమాజానికి అందించే సేవ భగవత్ సేవ. భగవంతుడు సమాజ రూపంలో ఉంటాడు కనుక ఈ సమాజానికి మేము అందించేటటువంటి సేవలు సమాజ రూపంలో ఉండే మీ అందరి ఉపయోగం కోసం సుమా.
మీరు ఎవరైనా కావచ్చుగాక, దీన్ని ఉపయోగించుకోండి, బాగుపడండి. మమ్మల్ని గుర్తించాలి, that is not the criterion at all. మమ్మల్ని గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ సేవల్ని మీరు కూడా వాడుకోండి, బాగుపడండి. గాలి కోరుకునేది అదే, నేల కోరుకునేది అదే, నీరు కోరుకునేది అదే, నింగి కోరేది అదే, సూర్యుడు కోరేది అదే. మీరు వాడుకోండి, బాగుపడండి, ఆరోగ్యంగా ఉండండి. That is what all these service organizations are doing. కానీ హెచ్హెచ్ఎస్ఎఫ్ చేసేటటువంటి కార్యం ఏంటంటే విడివిడిగా విడివిడిగా జరిగేటటువంటి అలాంటి సేవలని ఒక త్రాటి మీదకి తెచ్చి వాటన్నిటినీ ఒకచోట కూర్చి దాన్ని ఒక మంచి పెద్ద రోపుగా పెనవేసి దీనికి ఉండేటటువంటి సత్తా ఎట్లాంటిదో ఒక్కసారి గుర్తించండి అయ్యా. ఈ రోప్ మన పాలిటి రక్షణ కావాలి, ఇది మన పాలిటి ఒక ఆధార సూత్రం కావాలి సుమా, దీన్ని మీరు మరిచిపోకుండా కాపాడుకోండి అని చెబుతోంది అని మేము భావిస్తాం. ఇదివరకు అక్కడ జరిగేది చెన్నైలో, ఇప్పుడు దాన్ని మొదటిసారి భాగ్యనగరానికి తీసుకొచ్చి ఇక్కడ ఉండేటటువంటి వారందరికీ దీన్ని అందిస్తున్నందుకు మేము కార్యకర్తలందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఇది బాగా జరగాలని, దీనిని అందరూ ఉపయోగించుకోగలిగే వ్యక్తులు కావాలని, మన భవిష్యత్తుకి ఇలాంటి వాటన్నిటినీ ఆధార భూమికగా చేసుకుని మనం ముందుకి అడుగు వెయ్యాలి అని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.
అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిన్న విజ్ఞప్తి అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా R voice, it's me Navatha ఈ రెండు ఛానళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా మన ఛానల్కి చేయూతగా నిలవండి. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కండ్లుగా భావించి ముందుకెళ్తున్న మన ఛానల్కి మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా నిలబెట్టడానికి సహకరించింది అవుతుంది. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టడంలో మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.